హైదరాబాద్ నగరంలోని వారసత్వ సంపదను కాపాడడానికి సాంస్కృతిక కళలను ప్రోత్సహించే దిశగా జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఎంజే మార్కెట్ ప్రాంగణంలో Ghazal, షాయరీ సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ Ghazal, షాయరీ కళాకారులు పాల్గొని తమ ప్రతిభతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశారు. యువతరానికి ఈ కళల పట్ల ప్రాముఖ్యతను తెలియజేస్తూనే అద్భుత ప్రదర్శనతో ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. ఈ కార్యక్రమంలో Khairatabad zonal commissioner Anurag Jayanti, deputy commissioner Prashanti తదితరులు పాల్గొన్నారు.
पहले जब तू खत लिखता था, कागज में चेहरा दिखता था, बंद हुए भी अब तो।